Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో gobi 65 చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, బయట తినే gobi 65 ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, కరకరలాడుతూ బాగా వస్తుంది. గోబీ 65కి మీడియం సైజ్ కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. ఈ సైజ్ది ఒకటి తీసుకున్నానండి, ఎందుకంటే ఇది మనకి క్వాంటిటీ చాలా అవుతుంది. అలాగే కాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం చిన్నగా కావాలి అనుకుంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కాస్త పెద్దగానే కట్ చేశాను. కాలీఫ్లవర్ని ముందుగా ఎలా అయినా మామూలు నీళ్ళతో కడుగుతాం కదండి. మామూలు నీళ్ళతో కడిగిన తర్వాత ఇలా వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసి ఒక్క 5 నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. 5 నిమిషాల తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. కాలీఫ్లవర్తో ఏం చేయాలి అనుకున్నా సరే ఖచ్చితంగా ఇలా వేడి నీళ్ళలో వేసి తీసుకోవాలి. చూడండి, ముక్కలన్నీ ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు 65 కోసం పిండి కలుపుకుందాం. మీడియం సైజ్ కాలీఫ్లవర్కి 5 స్పూన్ల కార్న్ఫ్లోర్, 4 స్పూన్ల మైదాపిండి, 1 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. శనగపిండి ఒక స్పూన్కి ఫుల్గా కూడా అవసరం ఉండదండి. శనగపిండి వేయడం వల్ల బైండింగ్ బాగుంటుంది, పిండి విడిపోయినట్టు అవదు. ఇందులో తగినంత ఉప్పు, అర స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా Red Food Colour వేసుకోవాలి. ఇది కలర్ కోసమే, ఒకవేళ వద్దు అనుకుంటే మానేయచ్చు. నేను వీడియో కాబట్టి వేశాను, లేకుండా కూడా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాక తగినన్ని నీళ్లు పోసి పిండి ఇలా చిక్కగా కలుపుకోవాలి. పల్చగా ఉండకూడదండి, చిక్కగా ఉంటేనే పిండి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ వేసాం కదండి, కార్న్ఫ్లోర్ వల్ల క్రిస్పీగా వస్తుంది. కార్న్ఫ్లోర్ లేదు అని బియ్యపిండి వేసుకోకూడదు. బియ్యపిండి వేస్తే చాలా గట్టిగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఇలా లేదు, పిండి తక్కువ ఉంది అనిపిస్తే ఇంకొక స్పూన్ కార్న్ఫ్లోర్, ఇంకొక స్పూన్ మైదా పిండి వేసి కలుపుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె సమానంగా వేడవ్వాలండి. బాగా వేడవుతే ముందే రంగు వచ్చేస్తాయి, క్రిస్పీగా వేగవు. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకోవాలండి. వేసిన వెంటనే కదపకూడదు. కొద్దిగా వేగాక అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కూడా కాస్త టైం పడుతుంది. మంట మాత్రం పెంచకూడదు. చూడండి, శనగపిండి వేయడం వల్ల పిండి విడిపోయినట్లు లేకుండా ఉండి చక్కగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె నురగ తగ్గుతుంది, చూడడానికి మనకి క్రిస్పీగా ఉన్నట్టు ఉంటాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది, మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. చాలా చాలా బాగుంటాయండి. మనకి స్నాక్లా తినచ్చు, సైడ్ డిష్లా కూడా బాగుంటుంది. పప్పు, పప్పుచారు, రసం, సాంబార్ ఇలాంటి వాటికి నంచుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది ఇలా స్నాక్ లాగానే కాదండి, ఈ 65తో గోబీ మంచూరియా చేసుకోవచ్చు, ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అదే నూనెలో పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కావాలి అనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి 65 పైన వేసుకోవాలి. ఇంతేనండి, gobi 65 తయారైంది. చాలా చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.